పదమూడు వేల రూపాయలు, వంద వంద రూపాయలు, వంద, పదమూడు వేల వంద, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, పదమూడు వేల మూడు వందలు, మూడు వందలు, పదమూడు వేల ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పద్నాలుగు వేలు రూపాయలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, వంద, రెండు వందలు, రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, ఆర్తి గారు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, యాభై అంట, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, ఏ మూడు వందలు, మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, ఆ పద్నాలుగు వేల మూడు వందలు, ఆ పద్నాలుగు వేల మూడు వందలు, ఏ మూడు వందలు, మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు. మీరు ఇక్కడ ఊపి మీరే మీ మీ దగ్గర నుంచే నాకు వస్తుంది ఊపు. నువ్వు యాభై ఏళ్ళు నీ ఆ ఊపు ఏంటో చూపిస్తాను నేను. పద్నాలుగు వేల మూడు వందలు, ఏ ఏమైనా కదా అది అది వస్తుంది అట్లా వస్తుంది అట్లా. పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు. కానీ పద్నాలుగు వేల మూడు వందలు
పద్నాలుగు వేల మూడు వందలు ఇరవై ఆరు బస్తాలు లాస్ట్.
మూడు వందలు పద్నాలుగు వేల మూడు వందలు మూడు వందలు మూడు వందలు పద్నాలుగు వేల మూడు వందలు పద్నాలుగు వేల మూడు వందలు మూడు వందలు కొట్టేస్తామండి. ఏం లేదు.
నాలుగు రూపాయలు మూడు సార్లు అన్న.
పద్నాలుగు వేల నాలుగు వందలు పద్నాలుగు వేల నాలుగు వందలు కొట్టేద్దాం కొట్టేద్దాం. పద్నాలుగు వేల నాలుగు వందలు. ఏ అన్న పాట ఇది అడుగుతా
ఎన్ని బస్తాలే? ఇరవై ఆరు బస్తాలు.
కానివ్వండి. ఏం లేదు, ఏం లేదు, దీని బాధ ఏం లేదు, అక్కడ ఏం లేదు.
కానీ బియ్యానికి కానీ నారాయణ రెడ్డి కానీ వెయ్యి వంద రూపాయలు.
పద్నా పద్నాలుగు వేల కానివ్వండి. ఏంది ఎందుకు ఎవరు కానీ అన్న కానీ పద్నాలుగు వేల ఐదు వందలు.
కానీ కానీ
ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.